ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీకున్న గోచారం ప్రకారం విచిత్రమైన మార్పులు మీ జీవితంలో తీసుకువస్తుంది. రాత్రి అయ్యేసరికి మీకు వైరాగ్య భావన కలుగుతుంది. జీవితం ఏంటి దేవుడా ఇలా ఉంటుంది అనుకుంటారు. అలాగే మీకున్న సమస్యల గురించి ఎక్కువగా ఆలోచించి నీరసం తెచ్చుకుంటారు. ఇంకా చెప్పాలి అంటే మరో జన్మంటూ ఉంటే మనిషి కింద మాత్రం పుట్టకూడదు అనుకుంటారు. అలా విపరీతమైన వైరాగ్యంలోకి వెళ్ళిపోతారు. ఇక్కడే ఒక ట్విస్ట్ కూడా ఉంది. రాత్రి అయ్యేసరికే మీకు ఈ భావన వస్తుంది. మళ్ళీ వెలుగు రాగానే మీ సంసారాన్ని ఏదడం మీరు ప్రారంభిస్తారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఈ రోజు మీకు వ్యతిరేకంగానే ఉంటారు. మీరు చేద్దాము అంటే వాళ్ళు వద్దు అంటారు. కాకపోతే ఇక్కడ మీరు చిన్న లాజిక్ ఉపయోగిస్తే వాళ్ళు మీ మాట వినడమే కాకుండా మీకు వచ్చే గొడవల నుంచి తప్పించుకోవడానికి కూడా అవకాశం దొరుకుతుంది. మీరు అనవలసిందల్లా నాదేముందిలే, నీ ఇష్టం, నువ్వు ఎలా అంటే అలాగే చేద్దామని ఒక మాట అంటే వాళ్ళు పొంగిపోయి మీ దారిలోకే వస్తారు. కాబట్టి ఏ సమస్యనైనా సరే సామరస్యంగా పరిష్కరించుకోవడం తెలుసుకోండి. ఈ రోజు ఈ రాశి వారు వీళ్ల కోసం ఏమీ చెయ్యలేకపోయామే అని బాధపడతారు. సంతానం కోసం ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేస్తారు. దాని ప్రకారంగానే మీరు ముందడుగు వేస్తారు. ఈ రోజు మీలో ఒక విచిత్రమైన ధోరణి నెలకొని ఉంటుంది. ఇప్పటి వరకు భక్తి చేసిన వారు భక్తిని వదిలేసే అవకాశాలున్నాయి. తరువాత తమకి తామే భక్తిని తెలుసుకుంటారు. ఈ రాశి వారికి శుక్రవారం, గురువారం కలిసొచ్చే రోజులుగా ఉంటాయి. ఈ రోజు ఈ రాశి వారు ప్రతి నిమిషం కూడా ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని జపిస్తూ ఉండండి. మీకన్నిటిలోనూ విజయం, లాభం చేకూరుతాయి. సుఖం, కష్టం ఏదీ శాశ్వతం కాదు. ధైర్యంగా ముందుకు సాగండి. మీరు నమ్మిన ఆ దైవమే మీకు తోడుగా నిలుస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య నాలుగు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.